Rangareddy జిల్లా meerpet muncipal కార్పొరేషన్ పరిధిలోని పన్నెండు, పద్నాలుగు, ఇరవై తొమ్మిది, ముప్పై నాలుగు, ముప్పై ఐదు డివిజన్లలో రెండు కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయలతో చేపట్టనున్న అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు, సీసీ రోడ్లతో పాటు పలు అభివృద్ధి పనులకు మంత్రి సబితాఇంద్ర రెడ్డి శంకుస్థాపన చేసి పనులకు శ్రీకారం చుట్టారు. సీఎం కేసీఆర్ పేద ప్రజల సమస్యలపై నిరంతరం ఒక సైనికుడిలా కృషి చేస్తున్నారని హర్షం వ్యక్తం చేశారు. పనులన్నీ త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తేవాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో Meerpet municipal corporation mayor Durga Deeplal Chauhan, అలాగే డిప్యూటీ మేయర్ తీగల విక్రమ్ రెడ్డి, స్థానిక కార్పొరేటర్లు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కాలనీ వాసులు పెద్ద సంఖ్యలో హాజరై శంకుస్థాపన కార్యక్రమానికి వస్తున్న మంత్రికి ఘన స్వాగతం పలికారు.
డ్రైన్స్కి, రోడ్స్కి సంబంధించిన ఫౌండేషన్స్ వేయడానికి రావడం జరిగింది. దాదాపుగా రెండు కోట్లకు సంబంధించిన ఫౌండేషన్స్ ఈరోజు మన meerpet muncipal కార్పొరేషన్ వేయడం జరిగింది. వీటన్నిటి కూడా తొందరగా పూర్తి చేసి ప్రజలకు అందించాలనే ఆలోచనతోనే తొందరగా చేయాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మేయర్ గారు, అదేవిధంగా డిప్యూటీ మేయర్ గారు విక్రమ్ రెడ్డి గారు, మేయర్ దుర్గా దీప్లాల్ గారితో పాటు కార్పొరేటర్స్ అందరూ కూడా అందరూ పార్టిసిపేట్ చేసిన వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు ఈరోజు రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా సంక్షేమ కార్యక్రమాలు తీసుకున్న దాంట్లో భాగంగా దేశంలో ఎక్కడ లేని విధంగా చాలా కార్యక్రమాలు తీసుకున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు దళిత బంధు లాంటి కార్యక్రమం ఏదైతే ఉందో చారిత్రాత్మకమైన కార్యక్రమం అది. ఎవరెన్ని విమర్శలు చేసినా అట్టడుగు స్థానంలో ఉన్న దళిత వర్గాన్ని పైకి తీసుకురావాలని, సమాజంలో సమన్యాయంగా ఉండాలని, వారు కూడా పైకి రావాలని ఆలోచనతో ముఖ్యమంత్రి గారు ఈరోజు దళిత బంధు కార్యక్రమాన్ని మన రాష్ట్రంలో తీసుకోవడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలలో పైలట్ ప్రాజెక్టుగా ఒక్కొక్క నియోజకవర్గంలో వంద మందికి దళిత బంధు ఇవ్వాలనే నిర్ణయాన్ని ముఖ్యమంత్రి గారు ఏదైతే తీసుకున్నో వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. వాళ్ళందరి బెనిఫిషరీ సెలె సెలెక్ట్ చేసి వాళ్ళందరికీ కూడా దళిత బంధు కార్యక్రమాన్ని ఇవ్వడం జరుగుతుందని కూడా తెలియజేస్తూ ఈరోజు రెండు వందల కోట్ల పూర్తి చేయాలనే ఆలోచన ఒకటి. రెండవది డ్రింకింగ్ వాటర్ సంబంధించి ఎక్కడెక్కడైతే పెండింగ్ ఉందో వాటన్ని కూడా పూర్తి చేయాలనే సంకల్పంతో ప్రతి దగ్గర కూడా గౌరవ కార్పొరేటర్స్ కోరుతా ఉన్నాం, తొందరగా పూర్తి చేయాలని కోరుతూ ఈ లెనిన్ నగర్ ఏరియాకి సంబంధించి ఈ బాలాపూర్ సర్కిల్ దగ్గర నుండి బడంపేట కమాన్ వరకు ఏదైతే రోడ్ వైండింగ్ ఉందో దాన్ని కూడా కోటి యాభై లక్షలు పెట్టడం జరిగింది. టెండర్ అయిపోయింది. తొందరలో వాటిని కూడా పూర్తి చేసి కట్ట మీదకి వెళ్ళి ఒక లైన్, కట్ట కింద నుండి ఒక లైన్ పెట్టి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా, అంతరాయం లేకుండా వైండింగ్ చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. తొందరలో దాన్ని కూడా ఫౌండేషన్ వేసి పని మొదలుపెట్టి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.